Hi friends, welcome to our channel. సంక్రాంతికి వస్తున్న సినిమాలో అత్యంత క్రేజ్ మోజున్న గుంటూరు కారం నుంచి ఏ అప్డేట్ అయినా సరే అంచనాలను ఓ రేంజ్లో ఉంటున్నాయి. ఇవాళ రెండో ఆడియో సింగిల్ వచ్చేసింది. ఓ my baby అంటూ శ్రీలీల హీరో మహేష్ బాబు వెంట పడుతూ అతని మీద ఎంత ప్రేమైందో, మనసు పడిందో వర్ణించే విధానాన్ని స్వీట్ మెలోడీగా కంపోజ్ చేశారు తమన్. రామజోగయ్య శాస్త్రి ఇంగ్లీష్, తెలుగు కలగలిసి క్యాచీ పదాలతో నింపేయగా సాఫ్ట్ ఇన్స్ట్రుమెంట్స్తో ఎక్కువ హోరు లేకుండా కూల్గా సాగింది. అయితే ఫ్యాన్స్కి ఈ డోస్ సరిపోయినట్టు లేదని ట్విట్టర్ చూస్తే అర్థమైపోతుంది. క్రేజీ కాంబో కావడంతో అంచనాలు మామూలుగా లేవు. మహేష్ మరియు తమన్ కలయికలో బెస్ట్ మెలోడీస్ సారొచ్చారే. గురువారం మార్చి 1 కళావతి కళావతి సర్కార్ వారి పాట గురించి ప్రధానంగా చెప్పుకోవాలి. వీటి సరసన కాదు, వీటిని మించి గుంటూరు కారం పాటలను ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. పైగా తమన్ని మారుస్తారంటూ షూటింగ్కు ముందు జరిగిన ప్రచారం అభిమానుల మధ్య పెద్ద చర్చకే దారితీసింది. అయినా త్రివిక్రమ్ ఓటు తమన్కే పడింది. అందుకే ఓ my baby మీద అందరి ఫోకస్ పడింది. తీరా మరీ సాఫ్ట్గా అనిపించడంతో ఫీడ్బ్యాక్ మిక్స్డ్ అనిపిస్తుంది. విజువల్గా చూసేదాకా నిర్ధారణకు రాలేం, కానీ దమ్ మసాలా బిర్యానీ లాంటి ఊరమాస్ కంపోజింగ్ విన్నాక ఇలాంటి బేబీలు అంతా త్వరగా మెడకు ఎక్కవు, చేరుకోవు. కొంత టైం పడుతుంది. ఇంకో 2 పాటలు ఉన్నాయి కాబట్టి పూర్తి ఆల్బమ్స్ విన్నాకే ఒక కంక్లూజన్కు రాగలం. అయినా మహేష్ మూవీలో కమర్షియల్ అంశాలు పుష్కలంగా ఉంటే చాలు. పాటలు గొప్పగా ఉన్నా యావరేజ్ అనిపించిన రికార్డులు గల్లంతైపోతాయి. జనవరి 12న విడుదల కాబోతున్న గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్ను గుంటూరులోనే చేసేలా టీం ప్లాన్ చేస్తుంది. మరికొద్ది రోజుల్లో పూర్తి వివరాలు తెలియనున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.